hyderabad metro దేశంలోనే మూడవ అతిపెద్ద రవాణా మార్గంగా ప్రతిరోజు 5 లక్షలకు పైగా జనాభాకి సేఫ్ అండ్ బెస్ట్ రవాణా సౌకర్యం కల్పిస్తూ ప్రయాణికుల సమయాన్ని ఆదా చేసుకునేలా ఉపయోగపడుతోంది hyderabad metro. 2017 నవంబర్ 28వ తేదీన ప్రారంభమైన hyderabad metro ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు ఆగకుండా తిరుగుతూ ఒక నేస్తంలా సౌకర్యవంతమైన ప్రయాణం అందిస్తుంది. ఈ క్రమంలో hyderabad నగరంలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఎక్కువ మెట్రోలోనే ప్రయాణించడానికి ఆసక్తి చూపుతున్నారు. ప్రతిరోజు ఉదయం ఉద్యోగులు, కాలేజ్ స్టూడెంట్స్, ఇంకా వివిధ పనుల మీద వెళ్లే ప్రయాణికులతో రోజు metro స్టేషన్లు నిండిపోతున్నాయి. ఒక్కో సందర్భంలో మెట్రోలో నిలబడేంత చోటు కూడా లేకుండా ఇబ్బందులు పడతారు జనాలు. దీంతో మెట్రోకి బాగా ఆదాయం వస్తుంది కదా అని అనుకునేవారు ఉన్నారు. కానీ అది ఒకప్పటి మాట. ప్రస్తుతం hyderabad metro పరిస్థితి చాలా దారుణంగా ఉందని, మెట్రోకు వచ్చే ఆదాయం మెయింటెనెన్స్ ఖర్చులకే సరిపోతుందని, metro సంస్థ నష్టాల బాట పడుతుందని తాజాగా metro CFO Shankar Raman ప్రముఖ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో మహిళలందరూ ఎంత లేట్ అయినా సరే ట్రాఫిక్ ఇబ్బందులు పడుతూ కూడా ఉచిత బస్సు ప్రయాణానికి అలవాటు పడ్డారు. దీంతో ఎప్పటిలాగే మెట్రోకు వచ్చే మహిళల సంఖ్య చాలా తగ్గిపోయిందని, ఉచిత బస్సు మూలాన కేవలం ఆటో వారికే కాదు metro వ్యవస్థకు కూడా గండిపడిందని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఆర్టీసీ ఎప్పుడూ నష్టాల్లో ఉంటుంది. అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వారు మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించి ఆర్టీసీని మరింత నష్టాల్లోకి నెట్టిందని చెప్తూ metro సంస్థకి మాత్రం ఇంతకు ముందున్న లాభసాటి ఆదాయం ఇప్పుడు లేదు, ఆదాయం మొత్తం పడిపోయిందని, మెట్రోలో పనిచేసే ఉద్యోగుల జీతాలకి, స్టాఫ్ అండ్ metro మెయింటెనెన్స్కి వచ్చే ఆదాయం సరిపోవట్లేదని, నష్టాల దిశగా metro పయనిస్తుందని, అలాగే కొనసాగితే మెట్రోని నడపడం సాధ్యం కాదని వేరే సంస్థలకి మెట్రోను అమ్మేసే ఆలోచనలో ఉన్నట్టు వివరించారు. మరోవైపు నష్టాలతో నడుస్తున్న మెట్రోని ఎవరు కొంటారు? ఒకవేళ కొన్న తర్వాత కూడా ఛార్జీలు పెంచితే ఎవరు ఎక్కుతారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ప్రతిరోజు లక్షల మంది ప్రజలను ట్రాఫిక్ ఇబ్బందులు పడకుండా నిమిషాల వ్యవధిలో చాలా సురక్షితంగా గమ్యాలకు చేరుస్తున్న metro సంస్థకు ఇలాంటి పరిస్థితి రావడం బాధాకరమని మెట్రోలో ప్రయాణించే ప్రజలు భావిస్తున్నారు.